Hi friends, welcome to my channel Sottabindi. ఎలా ఉన్నారు?
నాన్న దీన్ని ఏమంటారు?
దీన ఏదో అంటారమ్మా, ఎవరో చెప్పారు. ఆ పప్పర్ బనస్కాయ అంటారు.
ఇంగ్లీష్లో ఏమంటారు?
ఫ్రెండ్స్, ఇంగ్లీష్లో ఏమంటారు తెలిస్తే కొంచెం కమెంట్ చేయండి, మా అమ్మాయి చెప్పాలి,
telugu రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అతవా.
తర్వాత చెప్తాను. హలో అమలు, అమలు, ఎందుకు ఎప్పుడు చూసినా వీడియో చూస్తూనే ఉంటావు?
నువ్వు ఎప్పుడు వేరే వేసుకుంటావు కదా, నేనేమన్నా అన్నానా?
కూర్చోడు కూర్చోడు కూర్చోడు. ఏంటి?
మా ఫ్రెండ్స్ ఫోన్ చేశారు, షాపింగ్కి వెళ్తున్నా.
ఓకే, ఎంజాయ్ పండుగ.
వచ్చేసరికి లేట్ అయితే అన్నం వండుకొని తినేసేయండి.
ఓకే అమ్మయ్య, ఈరోజు మీ అమ్మ వంట నుంచి తప్పించుకోవచ్చు.
ఏంటి?
ఆ ఏం లేదమ్మా, జాగ్రత్తగా వెళ్దా అని చెప్తున్నా.
ఓకే.
ఓకే.
నానా, అమ్మ షాపింగ్కి వెళ్ళింది కదా, ఇప్పుడు నువ్వు నిజంగానే వంట చేస్తావా?
<laughs> చేస్తే చేస్తాం, లేకపోతే అన్నా క్యాంటీన్కి వెళ్తే మనల్ని ఎవడు ఆపేది? <laughs> ఓకేనా?
నాన్న, ఇప్పుడు మనం అన్నా క్యాంటీన్కి వెళ్ళి తింటామా?
అన్నా క్యాంటీన్కి వెళ్ళి తినాలని ఉంది, కానీ అది చాలా దూరం, దాని బదులు వంట చేసుకోవడమే బెటరు. ఏమంటావు?
రిస్క్ అవసరమా?
ఎవరు ఎన్ని రిస్కులు చేస్తే ఎక్కడ దాకా వచ్చావు?
నాలో ఉన్న రౌడీని నిద్ర లేపొద్దురా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు.
అంటే నువ్వు ఇప్పుడు కూర చేద్దామని డిసైడ్ అయ్యావా?
ఎస్, ఇప్పుడు నేను కూర చేస్తాను.
అయితే నేను వెళ్ళిపోతున్నా, బాయ్.
చూడు, కూర మంచిగా చేస్తాను.
అంత నాన్న రిస్క్.
చెప్తున్నా, ఒక కూర చేస్తాను, ఎవ్వరు చేసినా సరే అది సక్సెస్ అయింది. ఎంత చిన్నవాళ్ళు చేసినా సరే సక్సెస్ అయింది. ఓకే, అదేంటిదో తెలుసా? మజ్జిగ చారు. ఇవాళ మజ్జిగ చారు చేసుకొని మనం తిందాం. ఓకే ఓకే, చలో ఫ్రెండ్స్, మనం మజ్జిగ చారు చేసుకోవడానికి కట్ చేసుకోవాల్సిన ఐటమ్స్ ఒక ఉల్లిపాయ, అల్లం, మూడు పచ్చిమిరపకాయలు. అందులో చూడు, ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను, దాని తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లం ఇవి కట్ చేసిన తర్వాత మనం మజ్జిగ చేస్తాం. సూపర్గా వచ్చింది, అద్దరిపోతుంది చూడు.
నాకు నమ్మకం లేదు. నాకు కూడా.
శత్రువులు ఎక్కడో ఉండర్రా, చెల్లెళ్ళు కూతుళ్ళు రూపంలో మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.
ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు ఇలా కట్ చేసుకొని జార్లో వేసుకుని కచ్చా పచ్చాగా మనం వీటిని మిక్స్ చేసుకోవాలి. ఈ జార్లో కావాల్సిన కరివేపాకు మనం ఒక రెండు రెబ్బలు పోసుకుందాం. జార్లో బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు పోపు ఎలా వేద్దాం. ఇలా స్టవ్ మీద పోపు పెట్టిన తర్వాత ఇలా కాసేపు అయిన తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకుని ఇలా పోపు లైట్గా ఫ్రై చేసుకోవాలండి ఉల్లిపాయలు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఉల్లిపాయలు ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం పసుపు కారం యాడ్ చేసుకోవాలి. తగినంత పసుపు, తగినంత కారం కొని పోపు రెడీ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం మజ్జిగ చారులోకి అప్పడాలు వేసుకోబోతున్నాం. మజ్జిగ చారులోకి అప్పడాలు తింటే ఉంటుంది నా సాంద్రంగా. దాంతోపాటు కొంచెం మామిడికాయ పచ్చడి అన్నంలో కలుపుకొని తింటే కాంబినేషన్ అదిరిస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, మజ్జిగ చారుకు కావాల్సినటువంటి పదార్థాలు రెడీగా ఉంచుకున్నాం మనం. ఇప్పుడు కావాల్సినంత పెరుగు, పోపు, ఇక్కడ చూసారా కొన్ని పచ్చి ఉల్లిపాయ ముక్కలు అండ్ మిరపకాయ, అల్లం తురుము ప్లస్ ఉప్పు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మజ్జిగ చారుని ప్రిపేర్ చేద్దాం. చూడండి, పెరుగు తీసుకున్నాను కావాల్సినంత. దీన్ని గడ్డలు గడ్డగా లేకుండా నీట్గా మెత్తగా చేసేసుకోవాలి. దీంట్లో మనం ఇందాక తురుము చేసి పెట్టుకున్నాం కదా, ఏంటది పచ్చిమిరపకాయలు, అల్లం, అది వేసుకోవాలి. దాని తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఓకే, ఈ ఉల్లిపాయలు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి అన్నమాట. ఓకే, ఇట్లా ఇట్లా కలుపుకున్న తర్వాత కావాల్సినంత వాటర్ పోసుకోవాలి. దాంతోపాటు ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఓకే, సో ఉప్పు వేస్తున్నాను చూడండి, కొంచెం తక్కువ వేసుకోండి, ఎక్కువైతే బాగోదు, తక్కువైతే మళ్ళీ తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఓకే, సో
ఇది ఇది చైనా క్యాప్,
ఇలా ఉప్పు కూడా వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలదెప్పండి.
China cap
okay, చాలా సింపుల్ అండి చేసుకోవడం.
జరగమ్మా సర్వింగ్
ఓకే,
చైనా క్యాప్ అన్నయ్య.
తగినంత వాటర్ పోసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇందులో మనం తయారు చేసినటువంటి పోపుని కలిపేసుకోవాలి. మన కుంకుమలాడి మజ్జిగ చారు మజ్జిగ చారు రెడీ అయిపోయింది.
సో గుమగుమలాడే మజ్జిగ చారు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అన్నంలో కలుపుకొని తిన్నావా?
ఓ యేసునాథ, నువ్వే నన్ను కాపాడాలి.
ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు. పో పోనివ్వండి, నాకు నాకు ఇంట్రెస్ట్ లేదు.
కొంచెం పచ్చడి వేసుకుందాం. మామిడికాయ పచ్చడి, మామిడి మామిడి ఇదిగో చూడండి, మామిడికాయ పచ్చడి వేసుకున్న తర్వాత అప్పడాలు వేసుకుందాం, అప్పడాలు. దాని తర్వాత ఇక మజ్జిగ చారు చూడండి. అందులో నేను వేస్తాను అమ్మా ఇటది చూడండి, ఇదిగోండి మజ్జిగ చారు అదిరిపోతుంది. వేసుకొని తిందాం. గుమగుమ ఆడిపోతుందండి. ఇక తిని చెప్పి ఎలా ఉందో. ఓకే, కొంచెం ఆవకాయ ఇలా వేసుకొని మజ్జిగ చారులో అబ్బా అద్దరింది. మీ అమ్మ లేకపోతేనే చూడు ఎంత బాగా చేశాను. ఇప్పుడు చూడండి, మీరు తినండి. ఇదిగో నీకు కూడా కొంచెం ఆవకాయ పట్టుమా చిట్టి, పట్టు పట్టునానా, తినండి, అప్పుడు తినండి. ఉంది వేసినాడా సాయి బాబా అన్నావుగా, తిను. బాగుంది కదా? ఎలా ఉంది? సూపర్. తిను. చాలా సింపుల్, చాలా టేస్టీ, చాలా బాగుందండి. సో ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో నెక్స్ట్ మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Please subscribe.
Please subscribe.